హాయ్ అండి, welcome to Nellore garden world. Previous వీడియోలో కాల్షియం గురించి చెప్పాను కదండి. చాలామంది నాన్ వెజ్ తిన్నవాళ్ళు ఏం చేయాలి అన్న డౌట్ రానే వచ్చిందండి. Don't worry అండి, మీరు మునగాకుని నీడలో రెండు రోజులు మంచిగా ఎండపెట్టి పౌడర్ చేసి పెట్టుకోండి. దీన్ని వీక్లీ వన్స్ ఇవ్వండి చాలు. నేనైతే ఈ ఎగ్సెల్స్ని ఇలా త్రీ టబ్స్లో తీసి పక్కన పెట్టుకున్నానండి. మళ్ళీ స్మెల్ రాకుండా క్లీన్గా వాష్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత క్లీన్గా ఉందో. చిక్కుడుకాయ హార్వెస్ట్ చేద్దాం రండి. చూసారా చిక్కుడు ఎంత గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయండి. ఇలా త్రీ డేస్ వన్స్ కోసుకుంటే మనకు వన్ డే కర్రీలోకి సరిపోతుంది. నా దగ్గర బుషీ వెరైటీ చిక్కుడు చెట్టు ఉందండి. నేను మూడు చెట్లు పెట్టుకున్నా. కాయలు కూడా బిగ్ సైజులో కాస్తాయి. చూసారా, మనం నాటుకునేటప్పుడే ఐదు చెట్లు నాటుకోండి, సరిపోతుంది. దీని రూట్స్ కూడా హాఫ్ ఫీట్ లోతుకే వెళ్తుందండి. నేను విత్తనాలు వేసి టూ మంత్స్ అవుతుంది. అయితే నా ఫస్ట్ హార్వెస్ట్ ఇదేనండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది నా మరో ప్రపంచం అండి. టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళను అడిగితే వాళ్ళు చెప్పే మొదటి మాట, నన్ను నేను మర్చిపోయి చాలా హ్యాపీగా చిన్న పిల్లల ఫీల్ అయ్యే ప్లేస్ గార్డెన్ మాత్రమే అని అంటారండి. ట్రై చేసి చూడండి. ఇంకో విషయం తెలుసా అండి, ట్వంటీ ట్వంటీ సంవత్సరంలో మనుషుల్ని చాలా మార్పులు వచ్చినాయి. అందరికీ హెల్త్ కాన్షియస్ వచ్చిందండి. గమనించారా? అందరూ ఆర్గానిక్ ఫుడ్ తినడం స్టార్ట్ చేశారండి. మన గెలుపుకు మొదటి మెట్టు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఈ పద్ధతిని నెక్స్ట్ మెట్టుకి తీసుకువెళ్తారని ఆశిద్దామండి.
మీకు ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి చాలు. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటే దాన్ని కూడా ప్రెస్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మీకు నా టిప్స్ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నానండి. Thanks అండి.